శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కొనసాగుతుంది. ఈరోజు తిథి అష్టమి ఉన్నది, నక్షత్రం మఖ. ఈరోజు గురువారం వైశాఖ మాసంలో ఉన్నాం కాబట్టి సామాన్యమైనటువంటి పనులకన్నీ అనుకూలంగా ఉన్నాయి. అన్నప్రాశన కార్యక్రమానికి చాలా బాగుంది. ఊయల్లో పసిబిడ్డను వేయడానికి అనుకూలంగా ఉంది. సీమంతాది కార్యక్రమాలకు అనుకూలంగా ఉంది. పెళ్లి చూపులకు అనుకూలంగా ఉన్నది. వ్యాపారాలకు అనుకూలంగా ఉంది. వాహనాల రిజిస్ట్రేషన్స్ కానీ భూమి రిజిస్ట్రేషన్కి కానీ ఈరోజు మిథున లగ్నం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకు చాలా మహత్తరంగా ఉన్నది. మరి ఈరోజు గురువారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. గురువు అంటే పుత్ర కారణమైనటువంటి వాడు. గురు కటాక్షం ఉంటేనే పుత్ర సంతానం కలుగుతుంది. మన ఇంట్లో కొడుకు జన్మించాడు అంటే గురు కటాక్షమే. మనము సముద్రాన్ని దాటాలి అంటే ఒక పడవ కావాలి, ఒక కాలువను దాటాలి అంటే ఒక వంతెన కావాలి. అలాగే నీళ్లు కాళ్ళకు అంటకుండా ఉండాలి అంటే ఈ వంతెనలు కా అలాగే పడవలు ఏ విధంగా మనకు దోహదపడతాయో ఆ విధంగా మన మానవ జీవితం అనేది ఒక సముద్రం అయితే అందులో గురువు అనేటువంటి వాడు ఒక పడవ లాంటి వాడు. అంటే ఈ కుమారుడు ఒక గురువులాగా మనకు అపుత్రస్యాగతిర్నాస్తి సుపుత్రో కులదీపక, ఆ ఒక్క కుమారుణ్ణి దర్శించుకున్నట్లయితే ఈ మానవ జన్మ సార్థకమవుతుంది. కొడుకు అనేటువంటి వాడు ఒక దీపం లాంటి వాడు, సుపుత్రో కులదీపక. మరి ఎందుకు అలా వచ్చింది అంటే గురు కటాక్షం వలన. అంటే మన ఇంట్లో బిడ్డనే మనం ఒక సముద్రాన్ని దాటించే వారధిలాగా మనం భావించాలి, ఒక పడవలాగా భావించాలి, ఒక దీపంలాగా భావించాలి. ఆ బిడ్డను ఒక బంగారు భవిష్యత్తు కలిగించే విధంగా మనం అతనికి రక్షణ చేయాలి. మనం బిడ్డకు మనం మన కుమారునికి మనం రక్షణ చేశామంటే పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిపినటువంటి గురువుకు మనం రక్షణ చేసినట్టే లెక్క, సీతారాముల కళ్యాణం జరిపినటువంటి బృహస్పతికి మనం రక్షణ చేసినట్టే లెక్క. మన ఇంట్లో కుమారుణ్ణి ఆ విధంగా మనం అభిమానించాలి, గౌరవించుకోవాలి, ప్రేమించాలి. కుమారుణ్ణి బంగారం అని సంబోధించుకోవాలి, అరే ఒరే అని సంబోధించకూడదు. గురువారం రోజున కొడుకుని నాయనా బంగారం బిడ్డ అని పిలవాలి. గురువారం రోజున బిడ్డని బంగారం అని పిలిచినటువంటి వాళ్లకు బంగారం లాంటి గురుదేవుని కటాక్షం లభిస్తుంది, ఆయు ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. మన కన్న బిడ్డని శిక్షించడం, దండించడం, కొట్టడం, మాటలతో అవమానించడం చేసినటువంటి వారింట్లో దరిద్రం తాండవేస్తుంది. అన్ని సమస్యలే ఉంటాయి, అన్ని కష్టాలే ఉంటాయి. కన్న బిడ్డని కొట్టకూడదు, తిట్టకూడదు. మాటలతోనే వారిని బుజ్జగిస్తూ వారి జీవితానికి బంగారు భవిష్యత్తు వేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులదని మనం గ్రహించుకోవాలి.
మరి ఇక గురువారం జన్మించినటువంటి వారు మంచి గణితమునందు, కంప్యూటర్ నందు, జ్ఞానమునందు, గణ అదేవిధంగా న్యాయశాస్త్రమునందు అనేక శాస్త్రాలలో మహా పాండిత్యాన్ని పొంది జ్ఞాన వికాసాన్ని కలిగించేటువంటి రోజు గురువారంగా మనం తెలుసుకోవాలి. ఈ గురువారానికి అంత విశేషం ఉన్నది. ఈ గురువారం రోజు మనం మంచి శనగలు దానంగా ఇవ్వడం వలన, అదేవిధంగా కనకపుష్యరాగాన్ని ధరించడం వలన, పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన ఈ గురు కటాక్షం మనకు లభిస్తుంది. ఒక పదహారు వేల సార్లు గురు జపం చేయడం వలన అందరికీ శుభం కలుగుతుంది. దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ధ్యాన మంత్రాన్ని పదహారు వేల సార్లు జరిపించినట్టు జపించిన వాళ్ళకి తప్పకుండా గురు కటాక్షం లభిస్తుంది. తొందరగా ఫారిన్ వెళ్ళాలనుకోండి, అయ్యయ్యో నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను, నేను ఫారిన్ వెళ్ళలేకపోతున్నాను అనుకుంటే సముద్రాలను దాటించే శక్తి ఈ గురుకు ఉంటుంది. కాబట్టి ఈ గురు జపం చేయాలి. కొడుకే పుట్టాలి అంటే గురు జపం చేయాలి. విదేశాలకే వెళ్ళాలి అంటే గురు జపం చేయాలి. బంగారు ఆభరణాలు కొనాలని కోరిక నెరవేర్చుకోవాలన్నా ఈ యొక్క గురు జపమే చేయాలి. ఇదండి ఈ గురువారం పుట్టిన వారి యొక్క విశేషాలు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజంతా కూడాను అనుకూలంగా ఉంటుంది. విజయం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, సుఖం ఉంటుంది, జయం ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఎన్ని కష్టాలైనా అధిగమిస్తారు. కష్టం ఏదైనా కావచ్చు, కానీ ముందు జీవితాశయం నెరవేర్చుకోవాలనేటువంటి సంకల్పంతో వెళతారు. విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. అలాగే రాజకీయ నాయకులు ప్రజల యొక్క మన్నలను బాగా పొందుతారు ఈ వృషభ రాశి వారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజంతా కూడాను విజయం వరిస్తుంది. బాగా లాభాలు ఉంటాయి. వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. విద్యార్థులకు కూడాను మంచి రిజల్ట్ వస్తుంది ఈరోజు. అదేవిధంగా తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారందరికీ కూడాను ఈరోజు సుఖం సౌఖ్యం ఉంటుంది. శాంతంగా అన్ని పనులు ఈరోజు మీరు పూర్తి చేసుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు అందరితో మాటలతో నేర్పులతో అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. మీ మాటల చాతుర్యంతో అందరినీ అలాగే మెప్పిస్తారు. అన్నింటా విజయాన్ని పొందుతారు. జయం మీ వెంట ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి ఈ రాశివారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు కష్టాన్ని చూస్తారు, నష్టాన్ని చూస్తారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈ రోజంతా కూడా ఆనందాన్ని అనుభవిస్తారు, సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని సమస్యలే ఉంటాయి ఈరోజు, అన్ని కష్టాలే ఉంటాయి, దుఃఖాలే ఉంటాయి, ఆపదలే ఉంటాయి.
తదుపరి ధనురాశి. ధనురాశి వారికి సుఖం సౌఖ్యం వరిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు విజయాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా పనులలో విజయాన్ని పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు కోరినటువంటి చోటికి ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. మీ ఇష్టమైనటువంటి ఆనందకరమైన కలిగించేటువంటి సుందరమైనటువంటి ప్రదేశాలను దర్శించుకుంటారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.